హలో అండి, welcome back to my channel. ఇవాళ సండే, మేము ఈవినింగ్ వాక్ కోసం పార్క్ వచ్చాము. రోజు బయటకు వస్తాము, కాకపోతే ఇవాళ పార్క్కి, ఒక్కొక్క రోజు సూపర్ మార్కెట్కి, ఒక్కొక్క రోజేమో ఓన్లీ ఇంటి ముందే అటు ఇటు తిరగడము. జస్ట్ ఇక్కడ మనకి మనకి ఇండియాలో లాగా జనాలు ఎక్కువ ఉండరు కదా, కాబట్టి ఊరికే తన్వికి కొంచెం బయట అందరినీ చూపించాలి, ఫ్రెష్ ఎయిర్ కోసం బయటికి తీసుకొని వస్తాను రోజు కొంచెం సేపు. ఇవాళ పార్క్ వచ్చాము. ఇవాళ అయితే వెదర్ అస్సలు బాగాలేదు, చాలా అంటే చాలా చల్లగా ఉంది. పేరుకేమో సమ్మర్. ఇక్కడ మనం వింటర్కి భయపడతాము, ఇండియాలో అయితేనేమో సమ్మర్కి భయపడతాము కదా, ఎండలు ఎక్కువ ఉంటాయని. ఇక్కడైతే వింటర్కి భయపడాలి. చాలా అంటే చాలా చల్లగా ఉండిద్ది. కానీ ఇప్పుడు సమ్మరే ఇక్కడ. లాస్ట్ వన్ వీక్ నుంచి అయితే చాలా చల్లగా ఉంది. ఎలాగో రెడీ అయ్యాం కదా అన్నట్టుగా ఒక పావు గంట అయినా బయటికి తీసుకొని రావాలని చెప్పి తీసుకొని వచ్చాను. ఇప్పుడు పార్క్లోకి ఎంటర్ అయ్యాము. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డస్ట్బిన్ అనమాట. ఇక్కడ కూర్చోడానికి ఉన్నాయి, మళ్ళీ చుట్టూ ఇవన్నీ చిన్నపిల్లలు ఆడుకోవడానికి అనమాట. అక్కడ చూసారా, ఎండ కూడా వస్తుంది. ఓ పక్క ఎండ ఉంది, చలి మాత్రం చాలా ఉంది ఇవాళ. జర్మనీలో కనీసం రెండు మూడు వీధులకి ఒక పార్క్ అయినా కంపల్సరీగా ఉండిద్ది. అవి కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు మనుషులు ఎవ్వరు లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఒక ఐదు ఆరుగురు ఉండుంటారేమో పార్క్ మొత్తం మీద. ఇంకా ఇప్పటి వరకు నేను అసలు జర్మనీలో పార్క్లో ఊడ్చే వాళ్ళ అదే ఊడ్చే వాళ్ళని, పేపర్స్ అవి ఏరే వాళ్ళని ఎవరిని చూడలేదు. ఎవరికి వాళ్ళే నీట్గా ఉండాలని మెయింటైన్ చేస్తారు. ఇందాక చూసాం కదా డస్ట్బిన్. ఈ పార్క్లో, ఈ పార్క్ అయితే పెద్దది, దీంట్లోనే కనీసం ఒక పది డస్ట్బిన్ల వరకు ఉంటాయి అన్నమాట. ఎవరైనా చిన్న పిల్లలకి ఒక చాక్లెట్ కాగితం కనిపిస్తే అది వాళ్ళే తీసి డస్ట్బిన్లో పడేస్తారు. అంతలా నీట్గా మెయింటైన్ చేస్తారనమాట. రోడ్స్ కూడా నీట్గా ఉంటాయి, ఎక్కడో ఒక చోట తప్ప. ఈ పార్క్ నిండా చెట్లే ఉన్నాయి. చాలా బాగుంది కదా చూస్తుంటే వీడియోలో. ఒకప్పుడు ఇండియాలో కూడా ఇంతే ఉండేవి కదా ట్రీస్, కానీ ఇప్పుడు అన్నీ కొట్టేస్తున్నారు. ఇక్కడ చూడండి వాటర్ ఫ్లో, దగ్గర నుంచి ఫోటో తీశాను, చాలా బాగుంటుంది. స్పారో చూడండి అక్కడ. ఇండియాలో అయితే నేను చిన్నప్పుడు చూసాను స్పారో, చాలా అయింది అసలు స్పారోస్ చూసి కూడా. చెట్లన్నీ లేకపోవడంతో అవన్నీ ఎక్కడికి వెళ్ళిపోయినాయో ఏంటో. దీంట్లో వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. వాటర్ దగ్గర నుంచి చూస్తే దాంట్లో ఉన్న ఆకులు రాళ్ళు కూడా చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇంకా దగ్గరికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకున్నా, కానీ అక్కడంతా బురదగా ఉందన్నమాట గ్రాస్లో. ఇవాళ మార్నింగ్ వర్షం పడింది, సో అందుకని షూస్ కంటిద్దని నేను వెళ్ళట్లేదు. రోజు పార్క్ ఎంట్రన్స్ దగ్గర పిల్లలు ఆడుకునే ఉన్నాయి కదా, అక్కడ దాకే వచ్చేదాన్ని నేను. ఇవాళ మాత్రం పార్క్లో కొంచెం ముందుకెళ్ళాము, మా హస్బెండ్ కూడా ఉన్నారులే పక్కన అని. అసలు ఫారెస్ట్ ఏరియాలా ఉంది ఇది మొత్తం. ఇప్పుడు ఇక్కడ పార్క్లో అటు ఇటు చెట్లు, బురద ఉంది, మధ్యలోనేమో రోడ్డు ఉంది కదా, అందుకని ఇంకా ముందుకెళ్ళిపోయాము. తీరా ముందుకెళ్ళిన తర్వాత చూస్తే రోడ్ లేదు, ఏం లేదు. అంటే మన పల్లెటూరులో రోడ్ లేని చోట ఎలా ఉంటుంది వర్షం పడితే, అలా ఉందన్నమాట. ఇంకా సరే తప్పదు కదా ఇంత దూరం వచ్చామని చెప్పి ఇంకా అంతే ముందుకెళ్ళి అలా అలా వెళ్ళి రోడ్డు మెయిన్ రోడ్ మీదకి ఎక్కామన్నమాట. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాము, అంటే పార్క్లో వెనక్కి రాకుండా.
మధ్యలో పొలాలు కూడా వచ్చినాయి. నేను వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఇవాళ వెదర్ అస్సలు బాగాలేదు కదా, ఎక్కువసేపు ఉండడం ఎందుకు, జాకెట్ ఉంది తనకి, హ్యాండ్ గ్లౌజెస్, షూస్ కూడా వేసాను వెదర్ బాగాలేదని చెప్పేసి. ఇంకా మళ్ళీ జలుబు చేసిద్దో ఏమో, వీడియో వద్దు ఏం వద్దులే అని చెప్పేసి ఇంకా గబగబా ఇంటికి వచ్చేసాము. ఈ పార్క్లో దారి తప్ప మిగిలినంతా చాలా బాగుంది కదా, చుట్టూ చెట్లు ఇదంతా. అది కూడా వర్షం పడడం వల్లలేండి. నేను పార్క్ మొత్తం చూడడము అంటే ఇంత లోపలికి రావడము, పార్క్ చుట్టూ తిరిగి ఇంటికి రావడము ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా నచ్చింది ఇది. మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you, bye bye.